నమస్తే friends, welcome to Chaya Vlog. ఈరోజు మనం ఈ వీడియోలో పాలకూరతో చేసుకునే ఎంతో రుచిగా చేసుకునే palak chutney చూపించబోతున్నాను. పాలకూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే ఎప్పుడూ చేసుకునేలా పాలకూర పప్పు వేపుడు కాకుండా ఒకసారి ఇలా కొత్తగా మరింత రుచిగా ఈ విధంగా పాలక్ చట్నీని ట్రై చేయండి. సూపర్ tasty గా ఉంటుంది. మీరు కూడా నేను చెప్పినట్లుగా palak chutney చేయండి, ట్రై చేయండి, తప్పకుండా మీరు కూడా ఇష్టపడతారు. మరి లేట్ చేయకుండా ఈ కమ్మని పాలక్ చట్నీని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఇక్కడ palak chutney కోసం రెండు చిన్న కట్టలు తీసుకొని ఈ విధంగా బాగా వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను తీసుకోండి. ఇందులోకి రెండు స్పూన్ల ధనియాలను తీసుకోండి. అలాగే మెంతులు కొన్ని, ఒక టీ స్పూన్ జీలకర్రను తీసుకుని దోరగా వేయించండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయండి. అలాగే కొంచెం పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా దోరగా వేయించుకుందాం. ఈ విధంగా వేయించి పెట్టుకున్న వాటిని పక్కకు తీసి పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డలు, అలాగే అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు పండు టమోటాలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లోకి మిక్సీ పట్టుకున్న వాటిని వేసుకొని
ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం.
వేయించుకుందాం. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా పాలకూరని యాడ్ చేసుకొని సన్నని మంట మీద ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారంని యాడ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడ్డ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న వాటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న వాటిని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, శనగపప్పు, అలాగే మినప్పప్పు, అలాగే కరివేపాకు కొంచెం యాడ్ చేసుకుందాం. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. అంతేనండి, palak chutney రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.